ప్రాచీన, శాస్త్రీయ, అత్యాధునిక వైద్య విధానాలను వినూత్నంగా ఒకే గొడుగు కింద అందుబాటులోకి తీసుకొచ్చింది మెడి9 ఇంటిగ్రేటెడ్ మెడికల్ సిస్టమ్.
చర్మం పొడిబారడం చాలా మంది ఎదుర్కొనే సమస్య. ఇది ముఖ్యంగా శీతాకాలంలో తక్కువ తేమ ఉన్న వాతావరణంలో ఎక్కువగా కనిపిస్తుంది. చర్మం తేమను కోల్పోతే పొడిదనంతో పాటు చర్మం అసౌకర్యానికి గురి కావడం వంటి సమస్యలొస్తాయి. పొడిబారిన చర్మాన్ని మృదువుగా, తేమతో నిండినట్లుంచడానికి బాడీ లోషన్ ఉపయోగించడం చాలా మంచిది. ఇది చర్మాన్ని తేమగా ఉంచడానికి, పొడిబారడాన్ని నివారించడానికి సహాయపడుతుంది. అయితే బాడీ లోషన్ రాసేటప్పుడు కొన్ని జాగ్రత్తలు తీసుకోవడం ముఖ్యం. మీ చర్మ రకానికి సరిపోయే బాడీ లోషన్ ఎంచుకోవడం చాలా ముఖ్యం. పొడి చర్మం కోసం మీరు మాయిశ్చరైజింగ్ పదార్థాలు అధికంగా ఉండే బాడీ లోషన్ ఎంచుకోవాలి. జిడ్డుగల చర్మం కోసం తేలికపాటి, జిడ్డు లేని బాడీ లోషన్ ఎంచుకోవాలి. సున్నితమైన చర్మం కోసం సువాసన లేని, చర్మంపై సున్నితంగా ఉండే బాడీ లోషన్ ఎంచుకోవాలి. బాడీ లోషన్ రాసే ముందు మీ చర్మాన్ని శుభ్రంగా ఉంచడం ముఖ్యం. మీ చర్మాన్ని శుభ్రం చేయడానికి తేలికపాటి సబ్బును ఉపయోగించవచ్చు. అంతేకాకుండా స్నానం చేసిన వెంటనే మీ చర్మం ఇంకా తేమగా ఉన్నప్పుడు బాడీ లోషన్ రాయడం ఉత్తమం. ఇది చర్మంలో తేమను నిలుపుకోవడానికి సహాయపడుతుంది. బాడీ లోషన్ మీ చర్మానికి మసాజ్ చేయడం వల్ల అది చర్మంలోకి బాగా గ్రహించబడుతుంది. ముఖ్యంగా మోచేతులు, మోకాళ్ళు సాధారణంగా పొడిగా ఉంటాయి. ఈ ప్రాంతాలపై ఎక్కువ శ్రద్ధ వహించడం, ఎక్కువ బాడీ లోషన్ రాయడం ముఖ్యం. రాత్రిపూట బాడీ లోషన్ రాయడం వల్ల మీ చర్మం రోజంతా తేమగా ఉంటుంది. గోరువెచ్చని నీటితో స్నానం చేయండి. వేడి నీరు మీ చర్మం నుండి సహజ నూనెలను తొలగిస్తుంది, దాన్ని పొడిగా ఉంచుతుంది. మీ చర్మాన్ని తేమగా ఉంచడానికి పుష్కలంగా నీరు తాగండి. పొడిబారిన చర్మానికి కారణమయ్యే కఠినమైన సబ్బులు, ఉత్పత్తులను ఉపయోగించడం మానుకోండి. మీ చర్మాన్ని సూర్యుని నుంచి రక్షించండి. పొడిబారిన చర్మం సూర్యకాంతికి త్వరగా రేడియేషన్ గ్రహిస్తుంది. కాబట్టి సన్ స్క్రీన్ అప్లై చేయడం చాలా ముఖ్యం.